భూమి కోసం,భుక్తి కోసం,వెట్టిచాకిరికి విముక్తి కోసం,అణగారిన వర్గాల కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా వదిలిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల ఆశయాలను కొనసాగించడానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శ్రేణులు మరింత పట్టుదలతో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా ఉద్యమాలు నిర్వహించాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి సిపిఐ శ్రేణులకు పిలుపునిచ్చారు. శుక్రవారం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు సిపిఐ కరీంనగర్ జిల్లా మొట్టమొదటి కార్యదర్శి అనభేరి ప్రభాకర్రావు డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా నగరంలోని వెంకటేశ్వర టెంపుల్ ముందు గల అనభేరి ప్రభాకర్ రావు విగ్రహానికి సిపిఐ జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామితో కలిసి చాడా వెంకటరెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అనభేరి సింగిరెడ్డి అమర వర్ధంతి సభ ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది? ఇన్ని సంవత్సరాలైనా ఎందుకు రావాలి అంటే ఆనాడు మొత్తం దేశానికి అంతటికీ స్వాతంత్రం వచ్చిన వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిన హైదరాబాద్ సంస్థానం నైజాం రాజు మాత్రం ఈ హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకోవడంతో ఏదేమైనప్పటికీ అప్పటికే కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణలో స్థాపించబడి బద్దం ఎల్లారెడ్డి గారి కార్యదర్శిగా ఉన్న నేపథ్యంలో ఆంధ్ర మహాసభ మరి కార్మిక సంఘాల నాయకులు ఉవ్వెత్తున ఈ వెట్టి చాకిరి బానిసత్వం పోవాలని ఊరూరా ఉద్యమాలు, పోరాటాలు, సంఘాలు పెట్టి సమితమవుతున్న తరుణం అది. ఆ తరుణంలో వైపున ఆంధ్ర మహాసభ పదిహేను ఆంధ్ర మహాసభ భువనగిరిలో రావినారాయణ గారి అధ్యక్షతన పిలిపించింది. సంఘాలు పెట్టండి ఊరూరా, మరి దొరలను తరిమి కొట్టండి, ఏదైనా దున్నేవాడికి భూమి నిదానాన్ని ముందుకు తీసుకొచ్చింది. ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ పిలిపించింది. ఇవన్నీ పిలుపులో భాగంగా మరి స్వాతంత్రం ఆగస్టు పదిహేను పది నలభై ఏడు వచ్చినప్పటికీ తెలంగాణకు స్వాతంత్రం రాలేదు. కాబట్టి సెప్టెంబర్ పదకొండు పది నలభై ఎనిమిదిన ఈ తెలంగాణ సాయుధ పోరాటాన్ని పిలిపించారు. రావినారెడ్డి, బద్దమిరెడ్డి, మగ్దుమోయిద్దీన్, రాజ్భద్ర గౌడ్ పిలిపించారు. ఆ పిలుపు ప్రభంజనమై ఊరు వాడ ఉప్పనే ఎక్కడికక్కడికి మరి కత్తులు కటాలతో ఈ వట్టి మత్తులు మనుషులే మరి ఉక్కు మనుషులుగా మారిపోయి మరి తుపాకులు బట్టి ఆయుధాలు బట్టి ఎక్కడికక్కడికి మరి ఆనాడు దొరతనాన్ని మెడలు వంచి గడీల దొరలను గడగడలాడించినటువంటి త్యాగాల పోరాట నేపథ్యం అది తెలంగాణ సాయుధ పోరాటం. అప్పుడే మరి దొరల గుండెల్లో గుబులుగా నిలిచినట్టు పోరాటం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఆ పోరాటం అప్పుడు అనభేరి ప్రభాకర్ రావు గారు ఎవరు? ఆయన పోలంపల్లి ఒక దేశ కుటుంబంలో పుట్టి మరి వందలాది ఎకరాల భూమి ఉండి వత నుండి భార్య పిల్లల నుండి కూడా త్యాగం కొరకు, అంటే ఈ ప్రజల విముక్తి కొరకు త్యాగం చేసే లక్ష్యంగా నా ప్రాణాలు లెక్క చేయకుండా నేను ప్రజల కొరకు నా ప్రాణాన్ని సమర్పిస్తానని చెప్పి ఆయన మరి అనేక అన్ని అలా అన్ని అన్ని అంగులు డంగులు ఉన్నప్పటికీ కూడా మరి ఆయన ఈ ఆంధ్ర మహాసభలో చేరి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా, తొలి కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శిగా అనభేరి ప్రభాకర్ రావు ఇప్పటికీ మనం తలుచుకుంటామంటే ఆయన చేసిన త్యాగం అనేది మనం తప్పనిసరిగా చెప్పాలి.
ఆ తర్వాత సింగిరెడ్డి భూపతి రెడ్డి ఆంధ్ర మహాసభ అధ్యక్షుడు, ఇంకా పది మంది మరి అక్కడ అక్కడక్కడ ఇక్కడ మొగలాపురం పోలు, లేకుంటే మన రాగిడి మద్దికుంటోళ్ళు, ఇక్కడ చాలా చోట్ల మరి కరీంనగర్ అప్పుడు ఉన్నటువంటి తాలూకా మరి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఆనాడు త్యాగాలు వెలకట్టలేదు. ఏమిటి ఆనాడు ఎక్కడికి వెళ్ళినా అయాని బాంచాన్ని కాలుమొక్తనాల్సిందే. మరి ఆ రోజు ఎలాంటి స్వేచ్ఛ లేదు, హక్కులు లేవు. అందుకనే దున్నేవాడికనే భూమి నినాదంతో ఇవాళ తెలంగాణలో పంచిన భూములు పది లక్షలైతే దేశవ్యాప్తంగా ఈ పిలుపు ప్రపంచమై అనేక చోట్ల భూములు ఇవాళ పేదలు దక్కాయంటే తెలంగాణ సాయుధ పోరాట పిలుపు మాత్రమే అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. త్యాగాలు వెలకట్టలేనటువంటి. అందుకనే ఇక్కడ మనం అనుకున్నాం దొడ్డి తొలి అమరు దొడ్డి కొమరయ్య, లేదా ఐలమ్మ చాకలి ఐలమ్మ, లేకుంటే అనేక మంది నేల కొరిగినటువంటి, అంటే వాళ్ళు త్యాగాలు చేసిన మాట నిజమే. తొలి అమరు దొడ్డి కొమరయ్య నేల కొరిగాడు, కానీ చాకలి ఐలమ్మ ఏమో ఆ వెట్టి చాకరి దానిలో మరి ఆమె కూడా అనేక త్యాగాలు చేసి అనేక కష్ట నష్టాలు పడ్డ గురి అయినటువంటి పరిస్థితి మనకు తెలుసు.